Tirumala శ్రీ Venkateswara Swamy ని దర్శించుకోవడానికి బస్సులో వెళ్లేవారికి మరియు ట్రైన్లో వెళ్లేవారికి దర్శనం, టోకెన్లు, వసతి, లాకర్లు గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియచేస్తున్నాను. తిరుమలలో నాలుగు ప్రధాన రకాల దర్శనాలున్నాయి. ముందుగా ఎస్ఎస్టి దర్శనం లేదా స్లాటెడ్ సర్వదర్శనం. Tirumala Tirupati దేవస్థానంలో ఉచిత టోకెన్ ఆధారిత వ్యవస్థ. ఇది భక్తులు సాధారణ ఉచిత దర్శనం కంటే చాలా తక్కువ సమయంతో దర్శనం పొందేందుకు వీలు కల్పిస్తుంది. ఈ ఉచిత టోకెన్లను Tirupati లోని వివిధ ఆఫ్లైన్ కౌంటర్లలో ముందుగా వచ్చిన వారికి ముందుగా అందిస్తారు మరియు ఆన్లైన్ బుకింగ్కు ఇవి అందుబాటులో లేవు. ఎస్ఎస్టి టోకెన్లు పూర్తిగా ఉచితం. ఒక నిర్దిష్ట సమయంలో దర్శనంలోకి ప్రవేశించడానికి మీరు నియమించబడిన కౌంటర్ల నుండి టోకెన్ పొందాలి. ఇది సాధారణ ఉచిత దర్శన క్యూతో సంబంధం ఉన్న సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. బస్సులో ప్రయాణం చేసి Tirupati వెళ్లేవారు Tirupati బస్టాండ్కి సమీపములో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్ మరియు భూదేవి కాంప్లెక్స్ వంటి ఆఫ్లైన్ కౌంటర్లలో ప్రతిరోజూ టోకెన్లు జారీ చేయబడతాయి. రైలులో ప్రయాణం చేసి Tirupati వెళ్లేవారు Tirupati రైల్వే స్టేషన్కి సమీపంలో ఉన్న విష్ణు నివాసం ఆఫ్లైన్ కౌంటర్లో టోకెన్లు జారీ చేయబడతాయి. టోకెన్లు పరిమితంగా ఉంటాయి మరియు రోజువారీ కోటా పూర్తయిన తర్వాత కౌంటర్లు మూసివేయబడతాయి. కాబట్టి టోకెన్ పొందడానికి ముందుగానే చేరుకోవడం ముఖ్యం. ఎస్ఎస్టీ టోకెన్ బుక్ చేసుకోవడానికి ఆధార్ కార్డ్ అవసరం. మీరు ఎస్ఎస్టీ టోకెన్ పొందలేకపోయినట్లయితే మీరు వైకుంఠ క్యూ కాంప్లెక్స్లోని సాధారణ ఉచిత దర్శన క్యూకి వెళ్లవచ్చు. దివ్య దర్శనం అనేది ప్రధానంగా అలిపిరి లేదా శ్రీవారి మెట్టు మార్గాల ద్వారా Tirumala ఆలయానికి కాలినడకన వెళ్లే భక్తుల కోసం ఒక నిర్దిష్ట ఉచిత దర్శన సేవను సూచిస్తుంది. భక్తులు ఉచిత దివ్యదర్శన టోకెన్ను సాధారణంగా మెట్ల అడుగుభాగంలో పొందాలి. ఈ సేవను తిరుమల Tirupati దేవస్థానం టీటీడీ అందిస్తోంది మరియు యాత్రికులు మార్గంలో నిర్దేశించిన పాయింట్ల వద్ద టోకెన్ను స్కాన్ చేయడం మరియు ఆధార్ కార్డ్ వంటి చెల్లుబాటు అయ్యేని కలిగి ఉండటం వంటి నిర్దిష్ట నియమాలను పాటించాలి. తర్వాత ప్రత్యేక ప్రవేశ దర్శనం లేదా Special Entry Darshan, మూడు వందల రూపాయలు దర్శనం అని కూడా పిలుస్తారు. ఇది సర్వదర్శనం కంటే ప్రత్యేకమైన, తక్కువ క్యూను అందించే ఎంపిక. దీనిని టీటీడీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. తర్వాత Tirumala Tirupati దేవస్థానం వికలాంగులు మరియు వృద్ధుల కోసం ప్రత్యేక దర్శనాన్ని అందిస్తుంది. ఇందులో ప్రత్యేక క్యూ మరియు సమయాలు ఉంటాయి. బుక్ చేసుకోవడానికి భక్తులు టీటీడీ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు మరియు నిర్దిష్ట అర్హత ప్రమాణాలు మరియు అవసరమైన పత్రాలను కలిగి ఉండాలి. అంటే సీనియర్ సిటిజన్లకు వయస్సు రుజువు మరియు వికలాంగులకు ప్రభుత్వ వైకల్య ధృవీకరణ పత్రాలు వంటివి. దర్శనం రోజున భక్తులు తమ బుకింగ్ నిర్ధారణ మరియు ఐడితో నియమించబడిన ప్రాంతానికి రిపోర్ట్ చేయాలి. అక్కడ బ్యాటరీతో పనిచేసే వాహనం దర్శన స్థానానికి రవాణాకు సహాయపడుతుంది. తర్వాత తిరుమలలో సుపదం ప్రత్యేక దర్శనం ఒక సంవత్సరం కంటే తక్కువ వయస్సు ఉన్న శిశువులు ఉన్న కుటుంబాల కోసం మరియు తల్లిదండ్రులు మరియు పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న తోబుట్టువులు ప్రత్యేక ఉచిత ప్రవేశద్వారం ద్వారా ప్రవేశించడానికి ఇది అనుమతిస్తుంది. ఈ ప్రత్యేకతను పొందడానికి తల్లిదండ్రులు శిశువు జనన ధృవీకరణ పత్రాన్ని తీసుకురావాలి.
తర్వాత Tirumala Tirupati దేవస్థానంలో విఐపి బ్రేక్ దర్శనం అనేది భక్తులకు వేగవంతమైన మరియు ప్రశాంతమైన అనుభవాన్ని అందించే ప్రత్యేక దర్శనం. దీనిని ఒక అధికారి సిఫార్సు లేఖ ద్వారా లేదా శ్రీవాణి ట్రస్ట్కు కనీసం పదివేల రూపాయలు విరాళం ఇవ్వడం ద్వారా యాక్సెస్ చేయవచ్చు. శ్రీవాణి కౌంటర్ లైన్లో మనకు ఎన్ని టికెట్స్ అందుబాటులో ఉన్నాయి డిస్ప్లే అవుతుంది. శ్రీవాణి కౌంటర్లో పదివేల రూపాయలు డొనేషన్ మరియు ఐదు వందల రూపాయలు దర్శనానికి పే చేయాలి. ఈ దర్శనం సాధారణంగా ఉదయం సాధారణ ప్రజల దర్శనానికి ముందు జరుగుతుంది. దీని ద్వారా Venkateswara Swamy యొక్క ప్రశాంతమైన వీక్షణను పొందవచ్చు. ఈ దర్శనంలో స్వామివారిని మొదట గడప నుండి దర్శనం చేసుకుంటాము. ఇప్పుడు శ్రీవారి దర్శనానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ నుండి బయలుదేరాలి తెలుసుకుందాం. ముందుగా రూమ్స్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. Tirupati లేదా Tirumala లో రూమ్స్ ఆన్లైన్లో టీటీడీ వెబ్సైటు లేదా మొబైల్ యాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో దర్శనం బుక్ చేసుకున్నవారికే మాత్రమే Tirumala Accommodation అనేది బుక్ చేసుకోవటానికి వీలుపడుతుంది. ఎటువంటి దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకోకపోతే Accommodation అనేది ఆన్లైన్లో బుక్ అవ్వదు. మరియు కనీసము ఇద్దరు వ్యక్తులకు దర్శనం బుక్ చేసుకున్న వాళ్లకు మాత్రమే గదులు ఇస్తారు. కాబట్టి మినిమం ఇద్దరు ఆన్లైన్లో దర్శనం బుక్ చేసుకున్న వారికి మాత్రమే Tirumala Accommodation అనేది ఆన్లైన్లో గదులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా గమనించుకోవాల్సింది, Tirumala అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది తప్పనిసరి. మనం ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నప్పుడు మన మొబైల్కి క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని రూమ్ బుకింగ్ కౌంటర్ స్కానింగ్లో చూపిస్తే మనకు రూమ్ కేటాయింపు అవుతుంది. మనం రూములు Tirupati శ్రీనివాసం కాంప్లెక్స్లో లేదా విష్ణునివాసంలో మరియు Tirumala కొండపైన యాభై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయల రూములు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. దర్శనం మరియు Accommodation లేనివారికి Tirupati లో విష్ణు నివాసంలో ఆఫ్లైన్లో రూమ్ బుక్ చేసుకోవచ్చు. అలాగే Tirumala కొండపైన సిఆర్ఓ ఆఫీస్ వద్ద టోకెన్ తీసుకోవాలి. ముందుగా మన ఆధార్ కార్డ్, మొబైల్ నంబర్తో రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత మనకు టోకెన్ రసీదు ఇస్తారు. అక్కడ స్కాన్ మెషిన్ ఉంటుంది. ఆ స్కాన్ మెషిన్ వద్ద టోకెన్ రసీదు స్కాన్ చేస్తే మనకు రూమ్ కేటాయింపు అయ్యిందా లేదా తెలుస్తుంది మరియు రూమ్ కేటాయింపు డిస్ప్లే స్క్రీన్ ప్రదర్శన అవుతుంది. అక్కడ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు రూమ్స్ దొరకనివారు మరియు సింగిల్గా వెళ్లినవారు లేక పెళ్లి కానివారికి Tirupati లో విష్ణు నివాసంలో మరియు శ్రీనివాసం కాంప్లెక్స్లో లాకర్స్ సౌకర్యం ఉంది. అలాగే కొండపైన Tirumala అలిపిరి మెట్లు ఎక్కిన తర్వాత ఉచిత లగేజీ డెలివరీ కేంద్రం ఉంటుంది. ఆ ప్రక్కనే మాధవం నిలయం ఉంటుంది. అందులో లాకర్స్ సౌకర్యం మరియు వాష్రూంలు అందుబాటులో ఉన్నాయి. మీరు మీ సామాను లాకర్లో పెట్టుకుని అక్కడ ఫ్రెషప్ అయ్యి దేవుని దర్శనానికి వెళ్లవచ్చు. ఇప్పుడు Tirupati నుండి కాలినడక మరియు బస్సులో కొండపైకి ఎలా వెళ్లాలో తెలుసుకుందాం. మనకి Tirupati లో రైల్వే స్టేషన్ నుండి, విష్ణు నివాసం నుండి, శ్రీనివాసం కాంప్లెక్స్ నుండి మరియు Tirupati ఆర్టీసీ బస్టాండ్ నుండి కొండపైకి టీటీడీ వారి ఉచిత బస్సులు మరియు ఆర్టీసీ బస్సులు ఉంటాయి. బస్లో వెళ్ళినప్పుడు అలిపిరి సర్కిల్ వద్ద చెక్ పాయింట్ ఉంటుంది. అక్కడ మన లగేజీ చెక్ చేస్తారు. ఈ విధంగా బస్సులో కొండపైకి వెళ్లి Tirumala Venkateswara Swamy ని దర్శించుకోవచ్చు.
ఇప్పుడు కాలినడక ద్వారా కొండపైకి వెళ్లాలంటే అలిపిరి మెట్ల మార్గం లేదా శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్లవచ్చు. ఎస్ఎస్టీ టోకెన్లను కాలినడ ద్వారా వెళ్లేవారికి మాత్రమే ఇస్తారు. ఎస్ఎస్టీ టోకెన్లను రైల్వే స్టేషన్ దగ్గర విష్ణునివాసంలో, Tirupati ఆర్టీసీ బస్టాండ్ దగ్గర శ్రీనివాసం కాంప్లెక్స్లో మరియు అలిపిరి గరుడ సర్కిల్ వద్ద భూదేవి కాంప్లెక్స్లో ఇస్తారు. టోకెన్లు టైమింగ్స్ మారుతూ ఉంటాయి. మనం స్వయంగా వెళ్లి టోకెన్లు ఇచ్చే సమయం తెలుసుకుని ముందుగా వెళ్లి టోకెన్లు తీసుకోవాలి. అలిపిరి మెట్టు మార్గం ద్వారా Tirumala కొండపైకి చేరుకోవడం గురించి తెలుసుకుందాం. అలిపిరి మెట్టు మార్గం ఎంట్రన్స్లో ఫ్రీ లగేజీ సెంటర్లో మన లగేజీని డిపాజిట్ చేస్తే మనం కొండపైకి వెళ్లేసరికి మన లగేజీని కొండపై ఫ్రీ లగేజీ డెలివరీ సెంటర్లో చేరవేస్తారు. అక్కడ మనం మన లగేజీని కలెక్ట్ చేసుకోవచ్చు. అలిపిరి మెట్టు మార్గంలో మొదట సాష్టాంగ నమస్కారం చేస్తున్న విగ్రహాన్ని మీరు గమనించవచ్చు. ఆ విగ్రహం మాలదాసరి అనే మహిమాన్విత వ్యక్తిది. శ్రీ మాలదాసరి హరిజనుడిగా జన్మించారు. వైష్ణవ సంప్రదాయాన్ని స్వీకరించారు. అతని భక్తి చాలా శక్తివంతమైనది. ప్రభువు స్వయంగా అతన్ని చూడటానికి దిగివచ్చాడు. వారు దేవుని సేవలో తమ జీవితాలను అంకితం చేసిన గొప్ప వ్యక్తులు. ఇక్కడ భక్తితో సాష్టాంగ నమస్కారం చేయాలని మనకు సూచిస్తుంది. సాష్టాంగ నమస్కారం అనేది భగవంతుని పాదాల వద్ద శరణాగతికి చిహ్నం. దీని అర్థం మన శరీర భాగాలన్నీ మనస్సుతో పాటు వినయంతో నేలపై పడినప్పుడు మరియు మనలో ఉన్న అహంకారం నేలపై పడిపోయినప్పుడు మాత్రమే పవిత్ర కొండ యొక్క నిజమైన దైవత్వం అర్థమవుతుంది. కొండ ఎక్కే ముందు సాష్టాంగ నమస్కారం చేయమని మనల్ని అడుగుతారు. మనం ముందుకు వెళ్లేటప్పుడు ఎడమవైపున శ్రీవారి పాదాలు అనే ఆలయం ఉంది. ఆలయం ఉదయం ఆరు గంటలకు తెరుచుకుంటుంది. కాబట్టి మీరు చాలా త్వరగా ప్రారంభించకుండా ఆరు గంటలకే ఆలయంలో ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. అక్కడ మనం వెంకటేశ్వరుని నిజమైన పవిత్ర పాదాలను చూడవచ్చు. చాలా కాలం క్రితం తిరుమల నంబి అనే గొప్ప భక్తుడు తిరుమలలో నివసించాడు. శ్రీ తిరుమల నంబి అలిపిరిలో నివసించే శ్రీ రామానుజులకు రామాయణ సారాంశాన్ని బోధించడానికి ప్రతిరోజూ కొండ దిగవచ్చి తిరిగా ఆలయానికి వెళ్లి స్వామికి ప్రసాదాలు సమర్పించి గంటలు మోగించేవాడు. ఒకరోజు గురువు మరియు శిష్యుడు రామాయణం యొక్క చర్చలలో పూర్తిగా మునిగిపోయారు. ఆ సమయంలో తిరుమలలో స్వామివారికి ప్రసాదాలు అర్పించబడుతున్నాయని సూచించే గంటల శబ్దం ఆయన వింటాడు. ప్రసాదం అందించే బాధ్యతలో ఎప్పుడూ విఫలం కాని శ్రీ తిరుమల నంబి తన కన్నీళ్లను అదుపు చేసుకోలేకపోయాడు. వెంకటేశ్వరుడు ఆయన ముందు ప్రత్యక్షమై ఆయనను ఓదార్చాడు. ఆయన పాదాలను అలిపిరి వద్ద ఉంచి ఆ తర్వాత ఇక్కడ శ్రీవారి పాదాలు దర్శనం చేసుకోవడం ప్రధాన ఆలయంలో ఆయనను సందర్శించడంతో సమానమని తిరుమల నంబికి హామీ ఇచ్చాడు. ఈ స్వామివారి పాదాల పక్కనే లక్ష్మీనారాయణ స్వామిగుడి ఉంది. Tirupati పుణ్యక్షేత్రం నుండి పవిత్ర తిరుమలకు నడక మార్గ ప్రారంభమున అలిపిరి వద్ద పదహారు శతాబ్దంలో శ్రీ నరసింహరాయులవారిచే ఈ ఆలయం నిర్మించారు. లక్ష్మీనారాయణ స్వామి దర్శనం చేసుకుని ముందుకు వెళితే రాజగోపురం వస్తుంది. రాజగోపురం దాటిన తర్వాత ఎడమవైపున Venkateswara Swamy విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ అలిపిరి నడకదారి భక్తుల తనిఖీ కేంద్రం ఉంటుంది.
తనిఖీ కేంద్రం నుండి బయటకు వచ్చిన తర్వాత కుడివైపు తలయేరు గుండు అనే బరువైన రాయిని మీరు చూడవచ్చు. ఇది ఉపరితలమంతటా పగుళ్లు ఉన్న ఒక విచిత్రమైన బండరాయి. ఈ రాయిని మోకాలిగుండు అని కూడా పిలుస్తారు. ఈ రాయిని మోకాళ్లతో తాకిన వారికి మోకాళ్ల నొప్పులు తగ్గుతాయని ఒక నమ్మకముంది. కాబట్టి ఆ బండరాయి ఇప్పుడు మోకాళ్లను నిరంతరం బండకు నొక్కి ఉంచడంతో పగుళ్లు ఏర్పడ్డాయి. దీనిని మూఢనమ్మకంగా కొట్టిపారేయవచ్చు. కాని దయచేసి ఒక విషయం గుర్తుంచుకోండి. మన గొప్ప ఋషుల లోతైన జ్ఞానంతో తలయేరు గుండు యొక్క ప్రత్యేక శక్తిని కనుగొన్నారు. మనం ఆ బండరాయికి నమస్కరిద్దాం. మన మోకాళ్లతో ఆ బండరాయిని తాకి ముందుకు సాగుదాం. మీరు మరింత పైకి ఎక్కినప్పుడు మీకు గాలిగోపురం కనిపిస్తుంది. తలయేరు గుండు నుండి గాలిగోపురం వరకు చాలా మెట్లు ఉంటాయి మరియు ఈ మెట్లు ఎక్కడం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని మధ్యలో అక్కడక్కడా విశ్రాంతి తీసుకుంటూ పైకి వెళ్ళండి. మరియు మీరు వెళ్లే మార్గంలో ఒంటరిగా వెళ్ళొద్దు, గుంపులుగా వెళ్లమని బోర్డ్స్ కనిపిస్తాయి. కాబట్టి మీరు ఒంటరిగా వెళ్లకుండా అందరితో కలిసి వెళ్ళండి. మీరు మరింత పైకి ఎక్కినప్పుడు మీకు గాలిగోపురం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు మొదటి కొండ ఎక్కడం పూర్తి చేశారు. గాలిగోపురం అంటే ఏమిటి? ఇది ఖాళీ గోపురం, కాలక్రమేణా గాలి గోపురంగా మారింది. ఈ గాలిగోపురం వద్ద శ్రీ గోరఖ్నాథ్ అనే సిద్ధుడు ఇక్కడ కొన్ని దశాబ్దాలుగా తపస్సు చేశాడు. శ్రీ గోరఖ్నాథ్ సాధారణ వ్యక్తి కాదు. ఇది చాలా శక్తివంతమైన ప్రదేశం. గాలిగోపురం దాటి కొంచెం మందికి వెళితే ఎడమ ప్రక్కన మెడికల్ ఎమర్జెన్సీ సెంటర్ ఉంటుంది. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ చెక్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇక్కడ నుండి అంబులెన్సులో హాస్పిటల్కి పంపిస్తారు. ఇక్కడ షాప్స్ మరియు హోటల్స్ ఉంటాయి. మీరు ఏమైనా తినాలనుకుంటే ఇక్కడ తినొచ్చు. ఇక్కడ మీరు కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. గాలిగోపురం దాటిన తర్వాత మెట్లు తక్కువగా ఉంటాయి, సమాంతరంగా ఉంటుంది, కొండపైకి వెళ్లడానికి సులువుగా ఉంటుంది. ఇప్పుడు మీరు మరింత పైకి ఎక్కినప్పుడు మీ ఎడమ వైపున జింకల ఉద్యానవనం కనిపిస్తుంది. Tirumala లో వైఖానస ఆగమ సంప్రదాయం అనుసరిస్తారని మనందరికీ తెలుసు. వైఖానస ఆగమంలో యజ్ఞాలు మరియు యాగాలకు అసాధారణమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. భగవంతునికి అనేక యజ్ఞాలు లేదా యాగాలు నిరంతరం జరుగుతాయి. అలాంటి యాగాలు చేయడానికి కృష్ణ జింకలు పరిసరాల్లో ఉండాలి. కృష్ణ జింకలు లేకుండా యాగాలు ఎప్పుడూ చేయకూడదు. ఇప్పుడు మీరు మరింత పైకి ఎక్కినప్పుడు మీ కుడివైపున అద్భుతమైన ఆంజనేయస్వామి విగ్రహాన్ని మీరు గమనించవచ్చు. ఇక్కడ రోడ్డు మార్గం మరియు మెట్ల మార్గం కలుస్తాయి. ఇది చాలా ఆకర్షణీయమైన విగ్రహం మరియు కళ్లకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఆంజనేయ విగ్రహం వెనుక కథ ఏమిటి అంటే, ఈ కొండల వద్ద పాపపు పనులు చేసే వ్యక్తులు ఉన్నారు.
కాబట్టి ఈ కొండల వద్ద పాపపు పనులతో పవిత్ర స్థలాన్ని అపవిత్రం చేయకుండా అప్పటి ఐఏఎస్ అధికారి T T D executive officer Shri P V R K Prasad గారు తోగులక్ష్మణ స్వామి అనే శిల్పిని తిరుమలకు తీసుకువచ్చి అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కమని అభ్యర్థించారు. ఈ ప్రదేశం బస్సు మార్గం మరియు మెట్ల మార్గం కూడలిలో ఉంది. తద్వారా అన్ని యాత్రికులకు దర్శనం కల్పించారు. లక్ష్మణ స్వామిగారు మొజాయిక్ పూతతో సిమెంట్లో అద్భుతమైన శిల్పాన్ని చెక్కారు. అదేవిధంగా అలిపిరి వద్ద గరుడ విగ్రహాన్ని తయారుచేసి ప్రతిష్ఠించారు. మీరు ఆంజనేయ స్వామి ఆలయం నుండి ముందుకు వెళ్లేటప్పుడు మీ కుడివైపున శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. ఇది చాలా శక్తివంతమైన ప్రదేశం. హిరణ్యకశిపుని చంపిన తరువాత నరసింహుడి క్రూరత్వం కొనసాగింది మరియు అతను దూకుడుగా అడవుల్లోకి తిరిగాడు. అతన్ని శాంతింపజేయడానికి బ్రహ్మ మరియు ఇతర దేవతలు లక్ష్మీదేవిని, తల్లి లక్ష్మి, విష్ణువు యొక్క సగం, మీరు భగవంతుడిని శాంతింపజేయగల సామర్థ్యం గలవారు అని ప్రార్థించారు. లక్ష్మీదేవి వారికి హామీ ఇచ్చింది. అప్పుడు ఆమె చెంచొనే గిరిజన మహిళ వేషంలో వచ్చి అతన్ని శాంతింపజేసింది. లక్ష్మీదేవి భగవంతుడిని శాంతింపజేసి ఆయనను శాంతింపజేసిన అదే ప్రదేశంలో ఆలయం నిర్మించబడింది. ఇది లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం. ఆలయం సమీపంలోని చుట్టుపక్కల రాళ్లపై కనకధర స్తోత్రం చెక్కారు. ఇక్కడ కూర్చుని కనకధార స్తోత్రం జపిస్తే వారు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ ఆలయంలో మరో ఆసక్తికరమైన అంశం ఉంది. మీరు ఆలయం వెనుకకు వెళితే భగవంతుడు తన భక్తులను యోగ నరసింహ స్వామిగా లింగరూపంలో అనుగ్రహించడం మీరు చూడవచ్చు. శ్రీమహావిష్ణువు లింగ రూపంలో దర్శనం ఇస్తాడు. మీరు ముందుకు వెళ్లేటప్పుడు మెట్ల మార్గం రోడ్డుతో కలుస్తుంది. ఇక్కడ కుడివైపున ఒక అందమైన లోయ ఉంది. ఈ లోయను అవ్వచారికోన అని పిలుస్తారు. మీరు ముందుకు వెళ్లేటప్పుడు మీ ఎడమవైపుకు తలుపులు లేని చిన్న ఆలయాన్ని మీరు చూస్తారు. ఆలయాన్ని అక్కగార్ల గుడి అని పిలుస్తారు. ఈ ఆలయంలో ఏడుగురు అక్కగార్లు ఉంటారు. వారు వెంకటేశ్వర స్వామివారికి అక్కలు. ఇక్కడ నుండి మనం ఎక్కేది అసలు కొండ. ఇది వెంకటేశ్వర స్వామివారి గ్రామం. ఆ గ్రామానికి వెళ్లేముందు వీరు గ్రామ దేవతలు. వారికి నమస్కారం చేసుకుని ముందుకు వెళ్ళండి. మోకాల పర్వతం ఎక్కేముందు వీళ్ల అనుమతి తీసుకోవాలి. మీరు ముందుకు నడుస్తున్నప్పుడు మీకు మోకాళ్ల పర్వతం అనే కొండ కనిపిస్తుంది. తిరుమలలో స్వామిని చేరుకోవడానికి ఇదే చివరి కొండ. శ్రీరామానుజాచార్యులు ఈ కొండను మోకాళ్లపై ఎక్కారు. అతను తన పాదాలు సాలగ్రామ కొండను తాకకూడదని కోరుకున్నాడు.
కాబట్టి ఆ సద్గురు భక్తుడు మోకాళ్లపై కొండ ఎక్కాడు. నేటికి కొంతమంది భక్తులు అక్కడ మోకాళ్లపై కనీసం కొన్ని మెట్లు ఎక్కుతారు. కాబట్టి ఈ కొండను మోకాళ్ల పర్వతం అని పిలుస్తారు. మోకాళ్ల పర్వతం ఎక్కినప్పుడు మీరు మీ ఎడమ వైపున ఒక చిన్న ఆలయాన్ని చూస్తారు. దీనిని భాష్యకారుల సన్నిధి అని పిలుస్తారు. ఇది శ్రీ రామానుజాచార్యుల ఆలయం. శ్రీరామానుజులు మోకాళ్లపై మోకాళ్ల పర్వతాన్ని ఎక్కినప్పుడు అతని మోకాళ్లు తీవ్రంగా గాయపడ్డాయి. ఆయన గురువు శ్రీ తిరుమల నంబి మరియు శిష్యుడు శ్రీ అనంతాళ్వార్ వారు శ్రీరామానుజులను కలవడానికి మరియు అతని బాధను తగ్గించడానికి పరుగెత్తారు. వారు ఆయనకు విశ్రాంతినిచ్చి ఈ ప్రదేశంలో ఓదార్పునిచ్చారు. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వరునికి నైవేద్యం సమర్పించిన రెండు మామిడి పండ్లను భగవంతుడు పంపిన ఫలాలను స్వీకరించడానికి ఇచ్చారు. ఆయన వాటిని తిని విత్తనాలను అక్కడే వదిలేశారు. అవి కాలక్రమేణా చెట్లుగా మారాయి మరియు ఆ ప్రదేశంలో ఆ రెండు మామిడి చెట్ల తరతరాలుగా ఉన్నాయి. శ్రీరామానుజుల అవశేషాల నుండి పెరిగిన ఆ రెండు మామిడి చెట్లను అక్కడ చూడవచ్చు. అందుకే ఈ ప్రదేశంలో శ్రీ భాష్యకారుల సన్నిధి నిర్మించబడింది. చివరిగా మెట్లు అన్నీ ఎక్కడం పూర్తయింది. మనం తలనీలాలు ఇవ్వాలనుకుంటే కళ్యాణకట్టలో తలనీలాలు ఇవ్వచ్చు. ఇప్పుడు దర్శనం చేయాలనుకున్నవారు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేసి శ్రీ వరాహస్వామిని దర్శించుకుని శ్రీవారిని దర్శించుకోవాలి. శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేయకుండా శ్రీ వరాహస్వామిని దర్శించకుండా స్వామివారిని దర్శించుకుంటే దర్శనం ఫలితం ఉండదని శ్రీ Venkateswara Swamy స్వయంగా చెప్పారు. Tirumala Laddu శ్రీవారి లడ్డు అని కూడా పిలుస్తారు. దర్శనం పూర్తయ్యాక టీటీడీ లడ్డూ ప్రసాదం అందిస్తుంది. అదనంగా లడ్డూలు కౌంటర్లో కొనుగోలు చేయవచ్చు. దర్శనం చేసుకుని బయటకి వచ్చిన తర్వాత ఆలయం చుట్టూ రంగోలి నమూనాలతో అలంకరించబడిన నాలుగు అందమైన వీధులను మీరు చూస్తారు. వీటిని మాడ వీధులు అని పిలుస్తారు. శాస్త్రాలలో ఈ నాలుగు వీధులు నాలుగు వేదాలను సూచిస్తాయని చెప్పబడింది. ఈ వీధుల్లో మొదట సందర్శించాల్సిన ప్రదేశం స్వామి ఆలయానికి ఎదురుగా గొల్ల మండపం అనే ఎత్తైన హాలు ఉంది. ఈ ఆలయ నిర్మాణ సమయంలో ఒక దయగల గొల్లస్త్రీ ఉండేది. ఆమె ఉదయం నుండి సాయంత్రం వరకు మండేయండలో లేదా భారీ వర్షంలో కూడా మజ్జిగ తెచ్చి శిల్పులకు మరియు కార్మికులకు అవిశ్రాంతంగా వడ్డించేది. కృతజ్ఞతగా శిల్పులు ఆమె కోసం ఒక చిన్న ఆశ్రయం నిర్మించారు. అదే మీరు చూస్తున్న గొల్ల మండపం. మీరు ఇక్కడి నుండి ఆగ్నేయమూలవైపు కొంచెం ముందుకు వెళితే మీకు ఒక పెద్దగుట్ట మరియు ఈ శిల్పం కనిపిస్తాయి. ఆ శిల్పం ఒక గోడపై వెంకటేశ్వర స్వామితో పాచికలు ఆడుతున్న వ్యక్తిని చిత్రీకరిస్తుంది. ఈ శిల్పం ఒక ఆసక్తికరమైన ప్రదేశాన్ని సూచిస్తుంది. ఈ ప్రదేశానికి చేరుకోవడానికి ఈ గోడ పక్కనే ఉన్న మెట్ల ద్వారా వెళ్తే మీరు హథీరాం బాబాజీ మఠానికి చేరుకుంటారు. హాథీరాం బాబాజీ ఉత్తర భారతదేశం నుండి వచ్చి స్వామివారి కోసం తిరుమలలో బస చేశారు.
స్వామి ప్రతి రాత్రి భౌతిక రూపంలో ప్రత్యక్షమై అతనితో పాచికలు ఆడేవాడు. స్వామి ఆయనతో పాచికలు ఆడిన ప్రదేశం ఇప్పటికీ ఈ ప్రదేశంలో ఉంది. ఇప్పుడు మీరు దక్షిణ వీధివైపు వెళితే మీకు ఒక చెక్క వంతెన కనిపిస్తుంది. దానికింద ఒక ఆలయం ఉంది. ఇది తిరుమల నంబిగారు నివాసం. దీనికి సమీపంలో ఒక ఆలయం నిర్మించబడింది. ఆయన Tirumala దివ్యస్థలానికి ప్రథమ పౌరుడు. ఆయన పదకొండవ శతాబ్దంలో ఇక్కడ నివసించి రామానుజులవారికి గురువుగా గుర్తింపు పొందారు. ఆలయం నుండి చాలా దూరంలో పాపనాశనం అనే పవిత్ర జలం ఉంది. తిరుమల నంబిగారు ప్రతిరోజూ ఈ ప్రదేశాన్ని సందర్శించి నీటితో నిండిన రెండు కుండలను తిరిగి తీసుకువచ్చేవారు. అతను ఈ నీటిని స్వామి పూజలకు ఉపయోగించేవారు. ఆయన అంకితభావం మరియు భక్తికి Venkateswara Swamy హృదయాన్ని గాఢంగా తాకింది. ఒకరోజు స్వామి ఒక గిరిజన బాలుడి వేషంలో అతని దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఆయన తిరుమల నంబిగారిని ఆప్యాయంగా తాత అని పిలిచి ఏం తీసుకెళ్తున్నారని అడిగాడు. తిరుమల నంబిగారు స్వామిపూజ కోసం నీళ్లు తీసుకెళ్తున్నానని బదులిచ్చారు. ఆ బాలుడు దాహం వేస్తుందని చెప్పి కొంచెం నీళ్లు అడిగాడు. తిరుమల నంబిగారు నిరాకరించారు. ఈ నీరు స్వామి పూజ కోసం ఉద్దేశించబడిందని వివరించారు. తరువాత ఆ బాలుడు తన బాణంతో కుండలో ఒక రంధ్రం చేసి నీళ్లన్నీ తాగేశాడు. తిరుమల నంబిగారు కుండ తేలికగా మారడం గమనించి ఏమి జరిగిందో గ్రహించారు. అతను కోపంగా ఆ బాలుడిని వెంబడించడం ప్రారంభించాడు. ఆ బాలుడు అతన్ని ఒక ప్రత్యేక ప్రదేశానికి తీసుకెళ్లి తిరుమల నంబిగారిని అక్కడ ఆగమని కోరాడు. అప్పుడు తన బాణంతో బాలుడు ఒక బండరాయిని కొట్టాడు. దాని నుండి అద్భుతరీతిలో నీరు ప్రవహించడం ప్రారంభించింది. ఈ ప్రదేశం ఆకాశగంగగా ప్రసిద్ధి చెందింది. ఆకాశగంగ ఆలయానికి దగ్గరగా ఉంది. నేటికి తిరుమల నంబిగారి వంశస్థులు స్వామి పూజ కోసం రోజూ ఆకాశగంగ నుండి నీటిని తీసుకువస్తారు. మీరు గేటుగుండా బయటకు వెళితే మీకు అనంతాళ్వార్గారి తోట కనిపిస్తుంది. అతను ఒకసారి స్వామిపై తవ్వకం కడ్డీని విసిరాడు. దానితో స్వామి గడ్డం మీద గాయం అయింది. ఆయన బృందావనం కూడా ఆయన తోటలోనే ఉంది. లక్ష్మీదేవిని చెట్టుకు కట్టే తోటలోనే దాని స్థానంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అనంతాళ్వార్ యొక్క ఇరవై నాలుగవ తరం వారసుడు, ఒక అద్భుతమైన వ్యక్తి ఈ తోటలో నివసిస్తున్నాడు. కాబట్టి ఆయన దర్శనం కూడా చేసుకోండి. ఉత్తర మాడ వీధిలో మీకు ఎడమవైపున అహోబిల మఠం నిర్మించిన అహోబిల నరసింహస్వామి ఆలయం కనిపిస్తుంది. అక్కడ స్వామివారిని దర్శించుకోండి. కొంచెం ముందుకు వెళితే మీకు కుడివైపున రెండు హాళ్లు కనిపిస్తాయి. వీటిలో ఒకటి అన్నమాచార్య గారి నివాసం కాగా మరొకటి వెంగమాంబగారి నివాసం. వారి జ్ఞాపకార్థం వారిళ్లను మందిరాలుగా మార్చారు. వెంగమాంబగారి ఇంటికి Venkateswara Swamy రోజూ వచ్చేవారు.
ఇప్పుడు వరాహస్వామి ఆలయం మరియు ఈ మందిరాల పక్కన ఉన్న పుష్కరిణి. ఈ ఆలయం వాయువ్య మూలలో పుష్కరిణి పక్కన ఉంది. కాబట్టి వరాహస్వామి దర్శనం తప్పకుండా చేసుకోండి. పుష్కరిణి పక్కన ఒక పెద్ద చెట్టు ఉంది. ఈ చెట్టుకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. Venkateswara Swamy తన వివాహం కోసం కుబేరుడి నుండి డబ్బు అప్పుగా తీసున్నాడు. కుబేరుడు స్వామిని డబ్బు మార్పిడికి ఎవరు సాక్ష్యమిస్తారని అడిగినప్పుడు ఈ చెట్టు యుగయుగాలుగా సాక్షిగా ఉండటానికి ముందుకొచ్చింది. ఈ సంఘటన దాదాపు ఐదు వేలు సంవత్సరాల క్రితం జరిగింది. అయినప్పటికీ ఈ చెట్టు దాని సంతానంతో కొనసాగి వ్యాప్తి చెందింది. ఇది స్వామికి సాక్షిగా పనిచేస్తూ తన వంశాన్ని కొనసాగిస్తుంది. ఇప్పుడు వరాహస్వామి ఆలయానికి ఎదురుగా ఒక హాలు ఉంది. ఈ ఆలయాన్ని వ్యాసరాయ అహ్నిక మండపం అని పిలుస్తారు. వ్యాసరాయులవారు విజయనగర రాజ్యానికి చెందిన గౌరవనీయమైన వ్యక్తి. ఆయన కర్ణాటకలో నివసించారు. తిరుమలలో పన్నెండు సంవత్సరాల పాటు ఏ పూజారి కూడా గర్భాలయంలోకి ప్రవేశించి స్వామివారిని పూజించలేని దురదృష్టకర పరిస్థితి నెలకొంది. ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో స్వామి పూజలు నిర్వహించడానికి వ్యాసరాయుల వారును పిలిచారు. ఆయన ఆలయం పైభాగంలో విమాన వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఆ పన్నెండు సంవత్సరాలు అతను హాలులో జపంలో నిమగ్నమై ఉండేవాడు. అందుకే దీనిని వ్యాసరాయ అహ్నిక మండపం అని పిలుస్తారు. ఈ హాలుకు ఎదురుగా కోనేటిగట్టు ఆంజనేయస్వామి అని పిలువబడే ఆంజనేయ స్వామికి అంకితం చేయబడిన ఒక చిన్న దేవాలయం మీకు కనిపిస్తుంది. వ్యాసరాయులవారి కాలంలో భారతదేశంలో తురుష్కుల దండయాత్రలు భారీగా జరిగాయి. దక్షిణ భారతదేశాన్ని రక్షించడానికి వ్యాసరాయులవారు ఏడు వందల ఆంజనేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించారు. దక్షిణ భారతదేశం అంతటా వివిధ ప్రదేశాలలో వ్యాసరాయులవారు ప్రతిష్ఠించిన ఒక ఆంజనేయస్వామి దేవాలయాన్ని మీరు చూడవచ్చు. ఏడు వందల ఆంజనేయ స్వామి విగ్రహాలలో కోనేటిగట్టు ఆంజనేయస్వామి దేవాలయం ఒకటి. మీరు మెట్లు ఎక్కి కొంచెం ముందుకు వెళితే మీకు వెంగమాంబగారి బృందావనం కనిపిస్తుంది. వెంగమాంబగారి బృందావనం తప్పకుండా సందర్శించండి. వెంగమాంబగారి బృందావనం మెట్లు ఎక్కగానే మీకు ఒక చిన్న ఆలయం కనిపిస్తుంది. ఇది విష్ణువు యొక్క గొప్ప మానసపుత్ర అయిన విఖనస మహర్షి ఆలయం. విఖనస మహర్షి వైఖానస ఆగమాన్ని రచించాడు. ఈ ఆగమంలో పేర్కొన్న సూచనల ఆధారంగా ఆలయం పనిచేస్తుంది. ఈ ఆలయంలో విఖనస మహర్షి విగ్రహం, భృగు మహర్షి విగ్రహం, మరీచి మహర్షి విగ్రహం, అత్రి మహర్షి విగ్రహం మరియు కశ్యప మహర్షి విగ్రహాలు ఉన్నాయి. ఈ నలుగురు మహర్షుల విగ్రహాలు విఖనస మహర్షి యొక్క పెద్ద విగ్రహం చుట్టూ ఉన్నాయి. వారి వారసులు స్వామిని పూజించడం కొనసాగిస్తున్నారు మరియు ఈ కుటుంబాలకు మాత్రమే స్వామిని తాకే భాగ్యం ఉంది. కాబట్టి విఖనస మహర్షి దర్శనం చేసుకునే అవకాశాన్ని వదులుకోకండి. మీరు ప్రదక్షిణ పూర్తి చేసి తూర్పువైపుకు తిరిగి వెళ్లేటప్పుడు మెట్లపైన ఉన్న ఆంజనేయస్వామి ఆలయాన్ని మీరు చూస్తారు. ఆయనను బేడి ఆంజనేయ స్వామి అని పిలుస్తారు.
తిరుమలకు ఆంజనేయ స్వామి అవసరం ఉందని చెప్పి ఆంజనేయ స్వామిని ఈ ప్రదేశం వదిలి వెళ్లవద్దని Venkateswara Swamy స్వయంగా ఆదేశించి ఆ కారణంగానే ఆయనను ఇక్కడే బంధించారు. ఈ ప్రదేశాలను సందర్శించడం ద్వారా మీరు మాడ వీధుల్లోని దాదాపు అన్ని ముఖ్యమైన ప్రదేశాలను చూశారు. ఈసారి మీరు Tirupati వెళ్ళినప్పుడు ఈ ప్రదేశాలను మిస్ అవ్వద్దు. ఇప్పుడు వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్దాం. శ్రీ వెంకటేశ్వర నిత్య అన్నదానం పథకాన్ని అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఐదున తిరుమలలో ప్రారంభించారు. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఉదయం టిఫిన్, మధ్యాహ్న భోజనం, రాత్రికి భోజనం యాత్రికులకు ఉచిత ఆహారాన్ని అందిస్తారు. తిరుమలకి వచ్చి ఇక్కడ అన్నప్రసాదాన్ని అందరూ తప్పకుండా స్వీకరించాలి. ఇక్కడ ఒక అద్భుతమైన పెయింటింగ్ ఉంది. ఈ పెయింటింగ్లో ఒక విశేషం ఉంది. శేషాచలం అడవులలో ఐదు పుణ్యక్షేత్రాలున్నాయి. ఆ ఐదు పుణ్యక్షేత్రాలేంటో సూచించేదే ఈ పెయింటింగ్. సిద్ధులు, యోగులు ఆ ఐదు క్షేత్రాలను ధ్యానించినప్పుడు ఆదిశేషుడు పాకుతున్నట్టు కనిపించే ఆ ప్రదేశాల్లో పడగెత్తి కనిపించే ప్రదేశం Tirumala. వాలం చివర ఉన్న ప్రదేశం శ్రీశైలం. మరి మధ్యలో మరో మూడు పుణ్యక్షేత్రాలున్నాయి. అవి త్రిపురాంతకం, మహానంది, అహోబిలం. మీరు ఆ పెయింటింగ్ని చూడడం మరిచిపోవద్దు. ఇప్పుడు చివరిగా తిరుమలలో మరికొన్ని ప్రాంతాలు ఉన్నాయి. వాటిని బస్సులో వెళుతూ సందర్శించాలి. పాప వినాశనం. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఇక్కడ నీటి ప్రవాహాన్ని అలంకారంగా సింహముఖం నుండి తీసుకువచ్చారు. ఇది ఏడు పవిత్ర తీర్థాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఆశ్వయుజమాసంలో శుక్ల సప్తమినాడు ఉత్తరాషాఢ నక్షత్రమున్న ఆదివారం నాడు ఇక్కడ స్నానం చేయడం ఎంతో పుణ్యమని నమ్మకం. తర్వాత ఆకాశగంగ శ్రీవారి అభిషేకం కోసం నీటిని ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. ఇప్పుడు జపాలి హనుమాన్ ఆలయం తిరుమలలోని ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇది Tirumala నుండి పాపవినాశనం వెళ్లే దారిలో ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో హనుమంతుడు ధ్యానం చేశాడని నమ్మకం. ఇది భక్తుల కోరికలు తీర్చే పవిత్ర స్థలంగా భావించబడుతుంది. ఇప్పుడు శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం. ఇది హాథిరాం బవాజీ జీవసమాధికి దగ్గరగా ఉంది. ఇప్పుడు శ్రీవారి పాదాలు. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగవచ్చేప్పుడు మెదటి పాదాన్ని ఇక్కడ పెట్టారని, రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర పెట్టారని, మూడవ పాదాన్ని ఆనందనిలయంలో స్వామి ఉన్న ప్రదేశంలో పెట్టారని చెబుతారు. ఇప్పుడు శిలాతోరణం. ఈ తోరణమీద ఎవరు చెక్కని సహజ సిద్ధమైన శంఖం, చక్రం, స్వామివారి వరదహస్తం, కటిహస్తం, పాదాలు, గరుడ పక్షి, నాగాభరణం ఉన్నాయి. ఈ శిలాతోరణాన్ని స్టార్గేట్ అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు సంకన మహారాజుకి వైకుంఠము నుండి ఇక్కడ ప్రకటితమయ్యారు. స్టార్గేట్ అంటే ఒక లోకం నుండి మరో లోకానికి చాలా తక్కువ సమయంలో వచ్చే ఎంట్రీ పాయింట్. ఇలా ముందుకు వెళ్తే చక్రతీర్థం ఉంటుంది.
చక్రతీర్థం అనేది తిరుమలలోని శిలాతోరణం సమీపంలోని ఒక పవిత్ర స్థలం. పురాణాల ప్రకారం విష్ణువు తన సుదర్శన చక్రాన్ని భూమిలోకి దింపి బ్రహ్మ తపస్సు చేయడానికి ఒక బిలం సృష్టించాడు. ఇవి తిరుమలలో బస్లో వెళ్లి చూడవలసిన ప్రదేశాలు. మీరు Tirumala కొండకిందకి వెళ్ళినప్పుడు గోవిందరాజుస్వామి ఆలయం మరియు అలివేలుమంగమ్మ వారి ఆలయం దర్శించుకోండి. Tirumala పూర్తి సమాచారాన్ని మా ఏఐఐ ఛానల్ ద్వారా తెలియచేశాను అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు క్రింద కామెంట్ బాక్స్లో తెలియచేయవలసిందిగా కోరుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కు సపోర్ట్ చేయండి.